నేనే Rosemary water తయారు చేసుకున్నాను. సో, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఇంట్లో చేసుకుంటే భలే ఉంటది కాబట్టి. సో, ఫస్ట్ అయితే గ్లాస్ వాటర్ వేసుకొని మరగబెట్టుకోండి. దాంట్లోనే రోజ్‌మెరీ లీవ్స్ వేసుకోండి. మనకి బయట ఆయుర్వేదిక్ షాప్‌లో దొరుకుతాయి. అలానే ఇప్పుడు మీషోలో కూడా అవైలబుల్‌లో ఉన్నాయి. నేను మీషోలో తీసుకున్నాను. నేను ఇందులో మెంతులు కూడా యాడ్ చేశాను. సో, మెంతులు కూడా మంచిదే కదా జుట్టుకి అని చెప్పేసి మెంతులు కూడా యాడ్ చేసి ఇలా బాగా మరగబెట్టి ఒక 20 నిమిషాల పాటు సిమ్‌లో పెట్టి మరగబెట్టాననమాట. సో, నేను మీషో కాంబో తీసుకున్నాను. ఇవి కూడా ఇచ్చారు వాటితో పాటు. స్ప్రే బాటిల్ ఒకటి, మన స్కాల్ప్‌కేసుకునే బాటిల్ ఒకటి ఇచ్చారు. నేనైతే ఈ స్కాల్ప్‌కేసుకునేది నాకు బాగా నచ్చింది. సో, ఇందులో వేస్తున్నాను. ఈ వాటర్ అనేది మనకి 1 వీక్ 10 డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకోవచ్చు. సో, పెట్టేసుకొని మనం రోజు అప్లై చేసుకోవచ్చు. సో, ఎలా ఉంటుందనేది నేను ఫ్యూచర్‌లో చెప్తాను. ముందు ముందు చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు నేను ఎప్పుడు యూజ్ చేయలేదు కాబట్టి. సో, ఇంతే చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం. ఇలా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని హెడ్ బాత్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జడేసుకోవడమే. బాయ్.